Welcome to New T V Telugu. Lions Club International వారి ఆధ్వర్యంలో గద్దె శేషగిరి అధ్యక్షతన ఇరవై ఏడవ స్పందన డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ఇన్స్టలేషన్ కార్యక్రమం మురళీ రిసార్ట్స్లో జరిగింది. మనుషులు మానవత్వంతో సాగాలని, బీ హ్యూమన్ అనే నినాదంతో ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశంగా సాగింది. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్, పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ చిగురుపాటి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ఇరవై ఏడు స్పందన డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ఇన్స్టలేషన్ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా వచ్చిన past international director ex M L C Lion Chigurupati Varaprasad గారికి, అలాగే ఈనాటి కార్యక్రమానికి వచ్చిన విశిష్ట అతిథిగా విచ్చేసిన లయన్ గద్దె రామ్మోహన్ రావు గారికి, అలాగే ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఎన్ఆర్సి సుభాష్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, మేము మల్టిపుల్ కౌన్సిల్ చైర్పర్సన్ శ్రీశాంతి గారికి, past multiple council chairpersons, district chairpersons, అలాగే first vice district governor Lion V V P S Anjaneyulu గారికి, సమయభావంలో నేను అందరినీ ఇది చేసే సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరిని ఆన్సర్ చేయాలి. అలాగే పక్క జిల్లా నుంచి వచ్చిన డిస్ట్రిక్ట్ గవర్నర్స్కి, వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్కి, ఆర్సీలకి, జడ్సీలకి, క్యాబినెట్ మెంబర్స్కి అందరికీ నమస్కారం. యాక్చువల్గా చాలా మాట్లాడాలని ఉంది కానీ సమయం తక్కువగా ఉంది. అందరూ కలిసికట్టుగా మనం పనిచేసి మన జిల్లాని ముందుకు తీసుకెళదామని ఒక చక్కని స్లోగన్తో మానవత్వంతో ఉందాము అనే ఒక భావాన్ని ప్రతి మనిషిలోనూ నిగూఢమైన దాన్ని ప్రేరణ చేసి బయటికి తీసుకొచ్చి ఈ ప్రపంచ శాంతికి మనమందరం పాటుపడదామని చెప్పి దీంతో చాలా రోజులు స్ట్రగుల్ అయ్యి పంతొమ్మిది వందల ఇరవై రెండు జూన్ ఇరవై రెండో తారీఖుని ఈ స్లోగన్ నేను ఫైనలైజ్ చేసుకోవడం జరిగిందండి. ఎన్నో స్లోగన్స్ నేను సెట్ చేసుకున్నాను, కానీ మనిషి ప్రేరణ, మనిషిలోని మానవత్వం, మానవత్వం అనే దానిలో ఎన్నో, ఇందాక మీకు ఏవీలో చెప్పినట్టు ఎన్నో విషయాలు నిగూఢమై ఉంటాయి.
ఒక్క మానవత్వంతో మనం ఎన్నో సాధించవచ్చు. ప్రేమతో కానీ, కరుణతో కానీ, అలాగే దయతో కానీ, అహింసతో కానీ చాలామంది మనుషులతో మనం మార్పు తీసుకురావచ్చు. అలాంటి మార్పుకి ప్రయత్నిస్తామని, అలాగే మనదంటూ ఒక ముద్ర ఈ సమాజంలో ప్రతి మనిషిగా కానీ సమాజంగా కానీ ఒక లయన్స్ క్లబ్ యొక్క దీంతో కానీ మనం ఈ సంవత్సరం మన ముద్ర ఏంటి ఈ సమాజం మీద, we serve, అలాగే బీ హ్యూమెన్, అలాగే international president slogan make your mark. ఈ మూడు గనక మనం సంయుక్తపరుచుకుని మన లయనిజాన్ని ముందుకు తీసుకెళ్తే ఆ లయనిజంని మనం చాలా ఇంప్లిమెంట్ చేయగలిగిన వాళ్ళం అవుతామండి. ఈ మూడిట్లోనే మొత్తం నిబద్ధమై ఉంది మొత్తం లయనిజం మొత్తం. ఈ లయనిజాన్ని మనం ఎన్నో దీంతో ముందుకు తీసుకెళ్దామని ముందుకు తీ తీసుకెళ్దామని ఆశిస్తూ.
ఈనాటి సభాధ్యక్షులు లయన్స్ గవర్నర్గా ఎన్నుకోబడి అమెరికాలో ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన తమ్ముడు గద్దె శేషగిరిరావు గారికి మనస్ఫూర్తిగా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథి నాకు అత్యంత ఆప్తులు, నాకు లయనిజంలో అనేకమైన తీపి గుర్తులు ఉన్నాయి. మా తమ్ముడు చెప్పిన దాంట్లో కూడా ప్రధానంగా మానవత్వం అనే మంచి స్లోగన్ తీసుకున్నాడు. మానవత్వమే అన్నిట్లో దానికి ఆ మానవత్వం మీనింగ్ ఏంటంటే, ఒకప్పుడు నందమూరి తారక రామారావు గారు మీ పార్టీ పెడుతున్నప్పుడు మీ అజెండా ఏంటంటే మూడు ముక్కలు చెప్పాడు. కూడు గుడ్డ నీడ, అదే నా అజెండా అని లేచి వెళ్ళిపోయాడు ఆయన. విలేకరులు నోరు తెరిచారు, ఏం చెబుతారు ఇందామని. అదేవిధంగా మా తమ్ముడు మానవత్వం అనే ఒక మాటతో సర్వం లయన్స్ క్లబ్ యొక్క కాన్సెప్టు, లయన్స్ క్లబ్ యొక్క లయన్స్ ఇంటర్నేషనల్ యొక్క ఉద్దేశం ఒక మాటలో చెప్పి మంచి స్లోగన్ పెట్టినందుకు నేను ప్రత్యేకంగా మా తమ్ముడు శేషగిరిరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే మనకి మన భారతదేశంలో ఉన్న మతాలన్నీ ఏ మత గ్రంథాన్ని తీసుకున్నా కూడా దానిలో అన్నిట్లో ఉండే కామన్ మాట మానవ సేవే మాధవ సేవ అని. దేవుణ్ణి దేవుడికి సేవ చేస్తే వచ్చేది ఏమీ లేదు, మనుషులు నీ తోటివాడికి సహాయం చేస్తేనే దేవుడి యొక్క కరుణ పొందుతామని చెప్పి బైబిల్లో చెప్పబడింది, ఖురాన్లో చెప్పబడింది, భగవద్గీతలో చెప్పబడింది. అదేవిధంగా ఇంకా ఇతర సిక్కు మతాలు కానీ అన్నింటిలో కూడా అదే మాట చెప్పబడింది. అందువలన ఈ భారతదేశానికి సంబంధించిన ఒక మంచి స్లోగన్ తీసుకున్న తమ్ముడు కూడా అభినందన అభినందన తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో మంచి మంచి కార్యం ఇందాక ఆయన స్పీచ్లో చెప్పాడు, ఇంకా చెప్పడానికి చాలా ఉంది, ఎంత ప్రిపేర్ చేసుకున్నాను సమయం లేదు. నిజంగా లయనిజం గురించి చెప్పాలంటే అది ఎన్ని రోజులు చెప్పినా ఇది ఇవాళ కాదు, నలభై సంవత్సరాల నుంచి ఆ లయనిజంలో పాల్గొన్న కార్యక్రమాలు, కలిసిన మనుషులు, ఎంతోమంది కొందరు వెళ్ళిపోయారు పరలోకాలకి, కొందరు ఉన్నారు. ఎంతోమంది ఎన్నో తీపి గుర్తులు ఉన్నాయి. ఆ తీపి గుర్తులు నెమరేసుకుంటూ మరి ఈ లయనిజంలో నేను రాజకీయాల్లో కొంచెం బిజీ అంటే బిజీ కాదు, కానీ రాజకీయాల్లో ఉండ నిరంతరం ఎక్కడ అవకాశం వచ్చినా ఒక లయన్స్ మీటింగ్లో కాదు, నేను రాజకీయ మీటింగ్లో కూడా ఈ లయనిజం వల్లే నేను ఈ రాజకీయాల్లో కొంతమేరకన్నా నేను షైన్ అయ్యానంటే అది లయనిజం నాకు నేర్పిన పాఠాలని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈనాడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్న మన జిల్లా గవర్నర్, చక్కటి సిస్టమేటిక్ అప్రోచ్తో అడ్మినిస్ట్రేషన్ చేస్తున్న మన నాయకుడు గద్దె శేషగిరి గారికి, వారి సతీమణికి, ఈరోజు విశిష్ట అతిథి మనందరికీ ఎంతో ఆత్మీయుడు, ప్రత్యేకించి ఈ లయనిజంలో ఇందాక వారు చెప్పారు, మేమిద్దరం ఒకే రోజు చేరాం లయన్స్ క్లబ్లో. మరి కమల పిల్లలలాగా ఇందాక ఇద్దరు కమల పిల్లలు చూపించారు, ఆయనే ఆ మాట వాడారు, అన్నదమ్ముల్లాగా మా ఇద్దరికి ఆ భగవంతుడు కొన్ని కోయిన్సిడెన్స్ కూడా తర్వాత ఇచ్చాడు. అటువంటి మన అతిథి గద్దె రామ్మోహన్ గారికి క్లుప్తంగా ముగించుకుంటూ ముఖ్యమైన విషయాలు మాత్రమే ప్రస్తావించుకుంటూ కంప్లీట్ చేసుకుందాం. నాకు ముందుగానే శేషగిరి గారు రెండు మూడు సార్లు చెప్పాడు, మీ ఉపన్యాసం ఒకనాడు విన్నానండి, భగవంతుడి మీద భక్తి మీద మాట్లాడారు, చాలా చక్కగా నన్ను ఇన్స్పైర్ చేసింది, ఆ మాటలు చెప్పమన్నారు ఆయన. మరి ఆ భగవంతుడు, భక్తి, దైవభక్తి అన్నీ కూడా ఆయన ఇచ్చిన ప్రోగ్రాంలోనే మానవత్వంలోనే ఉన్నాయి. ఆ మానవత్వంలోనే ఒక ప్రేమ, కరుణ, సమానత్వం, త్యాగగుణం, ఇంకా నిజాయితీ అన్నీ దాంట్లోనే ఉన్నాయి. మానవత్వపు విలువలు అంటారు దాన్ని, మోరల్ వాల్యూస్ అంటారు దాన్ని. పిల్లలకి నేర్పితే మానవ మానవత్వపు విలువలు అంటారు. పెద్దవాళ్ళు అయితే మానవత్వపు మరి వాళ్ళకి, ఎందుకంటే స్కూల్లో మోరల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశారు. చందమామ కథల ద్వారా మానవత్వ విలువలు నేర్పేవారు. అలాగే గుడికెళితే గుడికెళితే పురోహితుడు పెళ్లి చేస్తున్నప్పుడు పురోహితుడు, గుడిలో పూజారి, లేకపోతే అలాంటి ఒక చక్కటి మరి ఆధ్యాత్మిక గురువుల ద్వారా మానవత్వ విలువలు మత మత మతము ద్వారా చాలా నేర్పేవారు. మన కులం, మన మతం, మన దేశం, మన ప్రాంతం, మన ఊరు, మన గురువులు, ఇవన్నీ కలిపి ఎన్నో మానవత్వ విలువలు మనకిస్తాయి. రాత్రే నేను ఒక కుల సంఘం మీటింగ్కి వెళ్ళాను హైదరాబాద్లో. రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు మాతో పాటు కలిసి ఎమ్మెల్సీగా ఉన్నాడనే ఉద్దేశంతో ఆయన చీఫ్ గెస్ట్గా వస్తున్నాడని నన్ను కూడా ఆహ్వానిస్తే, ఎడ్యుకేషన్ మీద ఎడ్యుకేషన్ మీద మాట్లాడమని ఆహ్వానిస్తే మాట్లాడి మాట్లాడి ఆహ్వానించిన వ్యక్తి కూడా మా విఆర్కే నగర్ క్లబ్ సభ్యుడు మరి కేఎంఈ కే కే కోనేరు మురళి క్యాటరర్స్, అతను ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలు స్పాన్సర్ చేశాడు. దానికి అతను నన్ను ఆహ్వానిస్తే ఆరుగురు డాక్టర్లను పిలిచారు, హెల్త్ మీద మాట్లాడమని, ఎడ్యుకేషన్ మీద పిల్లలు మాట్లాడమని నన్ను కూడా పిలిచారు. రెండు కలిసి వస్తే నేను వెళ్ళాను. ఆ కులం మీటింగ్లో కూడా ఇదే చెప్పాను, మానవత్వం మనకి కులము, మతము, ఊరు, గురువులు, మన బంధువులు అన్నీ కలిపి మనకి మంచి విలువలు నేర్పారు అంతే. అందుకని మనం బాగా డబ్బులున్న కులంగా పేరు తెచ్చుకున్నాం. మనం ఇలాంటి కులం ఎవరున్నా పేదవారికి సేవ చేయటానికి ఏ కుల సంఘమైనా ఉప ఉపయోగపడాలి, ఏ స్నేహమైనా ఉపయోగపడాలి. ఈ కుల సంఘం కూడా అదే నిర్ణయం తీసుకోవాలి. డబ్బులున్న వాళ్ళ మీద అసూయ పోవాలంటే, డబ్బులు బాగా ఉన్న కులాల మీద అసూయ పోవాలంటే డబ్బు లేని వారికి, పేదవారికి సేవ చేయటానికే మనం ఈ విద్య, మన సెమినార్స్ ద్వారా, మన సభ ద్వారా ఆ రకమైన నిర్ణయం తీసుకున్నప్పుడు మాత్రమే దీనికి సార్థకత ఉంటుంది. లయన్స్ క్లబ్లో మేము ఇన్ని కార్యక్రమాలు చేశాం అని అక్కడ కూడా వెళ్ళి లయన్స్ క్లబ్ చేసిన కార్యక్రమాలు మాత్రమే ప్రస్తావించి వచ్చాను. ఈ ఏ కులమైనా సరే ఇలాగే చేయాలని కూడా చెప్పాను.